కూతవేట దూరంలో ఉన్న ఈ నారాయణపురము, నరసనాయనకుంట, నాగిరెడ్డిపల్లి, కొడిమి దాదాపు ఈ నాలుగు గ్రామాల చుట్టూ పది పన్నెండు కాలనీలు కూడా ఉన్నాయి. దీంట్లో ఈ డంపింగ్ యార్డ్ అనేది అక్కడికి తరలించాలని ప్రస్తుతం అధికారులు ప్రతిరోజు అక్కడ పర్యటిస్తున్నారు. ఈ గ్రామ ప్రజలందరి తరపున మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం సమర్పించడానికి వచ్చాము. ఎందుకంటే నగరానికి అతి సమీపంలో ఉన్న పచ్చని పంట పొలాలు ఉన్న ఈ నాలుగు గ్రామాలు గ్రీన్ జోన్ కింద పర్యావరణానికి కూడా చాలా పచ్చదనం కనిపిస్తుంది. అలాంటి చోట ఈ డంపింగ్ యార్డ్ అనేది తీసుకురావడం వల్ల చుట్టుపక్కల ఉన్న రైతులకు కావచ్చు, అలాగే కాలనీలో నివసిస్తున్న ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తున్నాం, పాత డంపింగ్ యార్డు చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు ఆ పొగకి, ఆ కాలుష్యానికి ఎంతోమంది అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు కూడా మేము ఈ నాలుగు గ్రామాల తరపున హెచ్చరిస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. మాకు ఈ డంపింగ్ యార్డ్ని నగరానికి సుదూర ప్రాంతంలో తరలించి ఈ నాలుగు గ్రామాల ప్రజల్ని సురక్షితంగా జీవించి పచ్చని పంట పొలాలు పండించుకునే అవకాశం కల్పించాలని.
అనంతపురం రూరల్ మండలంలోని నాలుగు గ్రామాల ప్రజలు పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా ఈరోజు కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరకు వచ్చాం. ఆయనకి విన్నవించుకుందాం, ఆయనకు మా మొర ఆలకిస్తామని చెప్పేసి వచ్చాం. ఎందుకంటే అనంతపూర్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డుని తీసుకొచ్చి నారాయణపురము, నరసనాయనకుంట, నాగిరెడ్డిపల్లి, కొడిమి గ్రామ పరిసరాల్లో పెట్టాలని సంకల్పించారు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేల్కొని ఇక్కడే ఉన్నటువంటి గుత్తి రోడ్లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ని రీసైక్లింగ్ చేస్తే ఎటువంటి కాలుష్యము ఉండదు. దయచేసి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ కోణంలో ఆలోచన చేయాలా. అలాగే మీరు మీరు ఇప్పుడు పెట్టాలనుకున్న చోట సస్యశ్యామలంగా భూములు పండేటువంటి గ్రామాలు, అలాగే ఎప్పుడు కూడా పచ్చతోరణాలతో ఉన్నటువంటి గ్రామాలు ఈ డంపింగ్ యార్డ్ అక్కడ పెడితే ప్రజలతో పాటు భూములు కూడా కాలుష్యమైపోయి ప్రజలకి లేనిపోని రోగాలు వస్తాయి. అలాగే ప్రజలందరూ సఫర్ అవుతారు. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఆనుకొని కూడా. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ ఈ విషయాన్ని విరమించుకోవాల్సిందిగా మరి మరి కోరుతా ఉన్నాం. ఎందుకంటే
నారాయణకుంట, కొడిమి, నాగిరెడ్డిపల్లి నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఈరోజు ఆందోళన చేస్తున్న పరిస్థితి. ప్రధానంగా గుత్తి రోడ్లో ఉన్నటువంటి మార్కెట్ యార్డు కలుషితమై పొగమంచుతో పట్టణంలో కూడా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని చెప్పేసి ఇతర ప్రాంతాలకు తరలించమని చెప్పేసి అనేక మంది కోరడంతో తరలించడానికి సిద్ధమయ్యారు. కానీ ఇది తరలించడానికి అనేక మంది రైతులకు ప్రజలకు నష్టం చేయకోకుండా తరలించడానికి అవకాశం ఉంది. ఆ ప్రాంతాల్లో తరలించుకోకుండా వేలాది మంది రైతులు లక్షల రూపాయలు రైతులు పెట్టుబడి పెట్టి నష్టపోయిన రైతులకు సంబంధించి నరసనాయకుంట కొడిమి పొలాల్లో తరలించడం వల్ల పండిన ఈరోజు పండ్ల తోటలు సాగు చేస్తున్న పరిస్థితి. అరటి, చీని, ఇతర కాయగూరలు పండించి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేస్తున్నట్టు రైతులకు నష్టం జరిగే ప్రమాదం ఉంది. రాబోయేటువంటి కాలంలో ఆ గ్రామాలు కనుమరుగు అవుతాయి. ఈరోజు అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రజాప్రతినిధుల దృష్టి తీసుకుపోయిన స్పందించిన పరిస్థితి ఉంది. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారు ఈరోజు ఆందోళన వేలాది మంది రైతులతో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా ఆ గ్రామాలకు సంబంధించిన పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రైతు, సన్న చిన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. అదే గ్రామాల్లో అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తే రాబోయేటువంటి కాలంలో ఈ నాలుగు గ్రామాలు కూడా కాలే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఏదైతే నగరానికి దూరంగా ఉన్న అంతకు ముందే కూడా మేము అధికారులు దృష్టి తీసుకుపోయాం, జంబుల దగ్గర ఏర్పాటు చేసే అవకాశం ఉంది, ప్రజలకు నష్టం జరగదు, ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయమని కోరుతున్నా. అక్కడ కాకోకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తే వేలాది మంది రైతులు ప్రజలు నష్టపోయే ప్రమాదం ఉంది. నాలుగు గ్రామాలు కనుమరుగైంది పొగమంచు అని చెప్పేసి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించి ప్రకటన చేయాలా. గ్రామ సభలు కూడా నిర్వహించుకోవాలా. గ్రామ అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం పూనుకున్నారు. చట్టవిరుద్ధంగా ఏర్పాటు మేము వ్యతిరేకం. ఇప్పటికైనా దూరంగా నగరానికి దూరంగా ప్రజలకు నష్టం చేకూరిన పద్ధతుల్లో దూరంగా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.